ZB9 news కి స్వాగతం. సింగరేణి క్వార్టర్లను పొందిన కార్మికులు తమ క్వార్టర్లకు కమర్షియల్ కోసం రెంట్కి ఇచ్చిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని RG1 GM Lalit Kumar హెచ్చరించారు. ఈ మేరకు జీఎం మీడియాతో మాట్లాడుతూ కార్మికుల కోసం ఇచ్చిన క్వార్టర్స్ ను 40,000కు పైగా రెంట్కు ఇస్తున్నట్లుగా వస్తున్న ఆరోపణల మేరకు జీఎం స్పందించారు. అలాంటివి జరిగితే సంస్థ పరంగా చర్యలు ఉంటాయని తెలిపారు. అలాగే కోర్టు పరిధిలో ఉన్న రెండు రోడ్డు వెడల్పుల్లో కోల్పోతున్నటువంటి క్వార్టర్లకు కోర్టు ఈ నెల 30 వరకు వెసులుబాటు కూడా కల్పించిందని వార్తలు వస్తున్నాయని, అది నిజం కాదని, 23 మంది క్వార్టర్లకు 18వ తేదీలోగా ఖాళీ చేయాలని నోటీసులు ఉన్నాయని, వారికి శనివారం క్వార్టర్లను కేటాయించడం జరుగుతుందని తెలిపారు.
అలాట్ చేయమన్నారు, వాళ్ళని ఖాళీ చేయమని కోరడం జరిగింది. దానిలో భాగంగా రేపు ఈ యొక్క 19 మందికి, మిగిలిన నలుగురికి 23 మందికి క్వార్టర్లు అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. వారం రోజుల టైంలో వాళ్ళు ఖాళీ చేసేయడం జరుగుతుంది. ఇది కాక కొంతమంది సింగరేణి ఉద్యోగులు వారి యొక్క కంపెనీ ఉండడానికి ఇచ్చిన క్వార్టర్లను కమర్షియల్ పర్పస్కు రెంట్ మీద ఇచ్చి 40,000కు 50,000కు రెంట్ ఇస్తున్నట్టుగా తెలిసింది. బయటి వారికి కూడా రెంట్ మీద, బయటి వారికి కూడా ఇల్లీగల్గా రెంట్కి ఇస్తున్నారు. అట్టి వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గమనించవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.